ఈ మట్టలాదివారం నాడు యేసుక్రీస్తు ప్రభు చేస్తున్న ఈ జయ ప్రవేశాన్ని లూకా భక్తుడు 19వ అధ్యాయం 43వ వచనంలో ఒక చక్కని మాట అంటాడు. అదేమిటంటే, యేసు ప్రభు చేసిన జయప్రవేశాన్ని, గాడిద మీద వచ్చినటువంటి సందర్భాన్ని లూకా భక్తుడు పరిశుద్ధాత్మావేశం చేత ఏమని చెప్పాడంటే, a true visitation of divine, నిజదేవుని దర్శనముగా ఆ భక్తుడు అభివర్ణిస్తూ ఉంటాడు. ఈ మట్లాదివారం మనకు అర్థమేంటి చెప్పన, దర్శించే కాలం. దేవుడు మనల్ని దర్శించే కాలాన్ని ఈ మట్టలాదివారంగా మనం అభివర్ణిస్తూ ఉంటాం. చాలామంది ఈ మట్టలాదివారాన్ని ఎలా భావిస్తున్నారంటే ఒక పండుగలా మాత్రం ఆచరిస్తూ ఉంటారు. చాలామంది నేటి క్రైస్తవ సమాజంలో అనేకులైన వారు ఈ మట్టలాదివారాన్ని కేవలం మట్టల వరకు మాత్రమే పరిమితం చేస్తూ ఉంటారు. వాస్తవానికి మట్టలాదివారం యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏమిటండి అంటే, నిజదేవుడు దర్శించే కాలము, యేసుక్రీస్తు ప్రభు యొక్క జయప్రవేశము. ఎందుకు జయప్రవేశం చేస్తున్నాడండి అంటే, అయ్యా నేను గాడిద మీద వస్తుంది మీ రాజ్యాన్ని తోసిరాజని నేను రాజ్యం స్థాపించడానికి కాదు. అయ్యా నేను గాడిద మీద వస్తుంది, గాడిద అపవిత్రమైన జంతువు, గాడిద అపవిత్రమైన జంతువు. యేసు ప్రభు గాడిద మీద వస్తున్నాడంటే ఒక మెసేజ్ ఇస్తున్నాడు. ఆ మెసేజ్ ఏంటంటే, నేను పాపులను పిలవడానికి వచ్చాను, పాపులను పవిత్రపరచడానికి లోకానికి వచ్చాను, పాపులను అవినీతిమంతులను రక్షించడానికి లోకానికి వచ్చాను అన్న సందేశాన్ని ప్రజలకు తెలియచడానికి దేవుడు గాడిదను భారవాహక వాహనం ఎక్కి యెరూషలేమునకు వస్తూ ఉన్నాడు. పిల్లరా, నేను ఇందాక చెప్పినట్లుగా ఈ యొక్క మట్టలాదివారం అనగా దర్శన కాలము అని మనం నేర్చుకున్నాం కదా. లూకా భక్తుడు 19:43 వచనం ప్రకారంగా ప్రభు నిన్ను దర్శన కాలముగా ఆయన అభివర్ణిస్తూ ఉన్నాడు. ఈ దర్శనాన్ని చూచినటువంటి ఒక గాడిదను ఈ సందర్భంగా మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతున్నాను. ఆరంభ క్షణాల్లో నేను చదివిన లేఖన భాగాన్ని ఒకసారి కనుక మనం మరలా గమనించినట్లయితే, ఆ గాడిద దేవుని యొక్క దూత ఖడ్గము దూసి అక్కడ నిలబడితే దాన్ని పట్టుకున్నట్లుగా మనం చూస్తున్నాం. దాన్ని చూస్తున్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. సంగమా, మీరు గమనించండి ఒక మాట. బిలాము కత్తి దూసిన దూతను చూడలేదు. బిలాముతో పాటు ఇద్దరు పనివాళ్ళు కూడా వచ్చారట. ఆ పనివారు కూడా ఆ దర్శనాన్ని, లేకపోతే ఆ దూత యొక్క అక్కడ నిలబడే దానిని వాళ్ళు దర్శించలేదు. కానీ ఎవరు చూచారని అంటే ఈ యొక్క గాడిద మాత్రం చూచెను అని మన పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తూ ఉన్నాం. పిల్లరా, ఈ మట్లాదివారం నాడు యేసును మోచిన గాడిద వలె మనం ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఈ మట్టలాదివారం నాడు యేసును మోచిన ఆ యొక్క గాడిద వలె మనము కూడా ఉంటే మన మీద కూడా ఆయన సింహాసనాసీనుడిగా వసించాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. అయితే ఈ గాడిదలో ఉన్న ఈ గొప్ప లక్షణం ఏమిటి అని కనుక మనం గమనించినట్లయితే, దూతను కన్నులారా గాంచింది. బిలామును దర్శించడానికి వచ్చినటువంటి దూతను బిలాము చూడలేదు, అక్కడ పనివారు చూడలేదు, కానీ గాడిద మాత్రం చూచినట్లుగా మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. ఈ మాటలు ఆలకిస్తున్న ప్రియమైన దైవజనాంగమా, ఎన్నో మార్లు ప్రభు మనల్ని దర్శించాడు. ఎన్నో మార్లు ఆయా సందర్భాల్లో ప్రభు మనల్ని దర్శించాడు. ఆయా సేవకుల ద్వారా, ఆయా ఆయా వర్తమానాల ద్వారా, రకరకాల రచయితల ద్వారా, రకరకాల గాన పరిచర్య ద్వారా ఎంతోమంది ప్రార్థన చేస్తున్నప్పుడు, ఎన్నోసార్లు మనం వాక్యం చదువుతున్నప్పుడు పలుమార్లు దేవుని యొక్క దర్శనాన్ని మనము విన్నప్పటికీ కూడా దాన్ని గమనించలేకపోతూ ఉన్నాం. కానీ గాడిద, ఈ మట్టలాదివారం నాడు ప్రత్యేకంగా చెప్పబడుతున్న గాడిద, జయప్రవేశం జరిగిన దినమున యేసును మోసిన గాడిద నీకు నాకు చెబుతున్న గొప్ప పాఠం ఏంటో చెప్పిన, దూత దర్శించడానికి వచ్చినప్పుడు, దూత దర్శన కాలంలో ఖడ్గము దూసి చేత పట్టుకుని వచ్చినప్పుడు నేను చూచాను అని అంటుంది. ఈరోజు నీవు నేను చూడగలుగుతున్నామా? ఎన్నో మట్లాదివారం నాడికి ఎన్నెన్నో మట్టలు పట్టుకుని వస్తున్నాం. ఆ మట్టలను చక్కగా పువ్వులతో అలంకరించి తీసుకుని వస్తున్నాం. సంఘాల్లో నూతనమైన వస్త్రాలు ధరించుకుని వస్తున్నాం. పలుమార్లు ఈ గాడిద గురించిన వర్తమానాన్ని అతిరథ మహారథులు, వక్త ప్రవక్తలైన వారు వర్తమానాలు మనం వింటున్నాం. కానీ యేసు ప్రభు మనం దర్శించినప్పుడు మనం ఆయనను చూడగలుగుతున్నామా? ఇష్మాయేలు కన్నీళ్లను చూడలేక వింటివేత దూరము హాగరు పారిపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత, ఓయి హాగరు నీకు ఏమొచ్చినది అన్నప్పుడు దేవుడు కన్నులు తెరవగా నీటి బుగ్గ అప్పుడు కనుగొందట, నీటి ఊట అప్పుడు కను. ఈరోజు చాలా మంది కన్నులు మూసుకుపోతూ ఉన్నాయి. ఎందుకంటే కొందరికి ఉద్యోగం ఉన్నది కాబట్టి, కొందరికి బలం ఉంది కాబట్టి, కొందరికి మంది మాల్బలం ఉన్నది కాబట్టి, కొందరికి ఏదో రకంగా తప్పుడు పత్రాలు పెట్టి, ఏదో రకంగా ఏ లంచాలు కట్టి, ఏమాత్రం చదువు సంధ్య లేకపోయినా మంచి ఇన్స్టిట్యూషన్లో సీటు సంపాదించాం కాబట్టి, ఓ మంచి ఉద్యోగం మనం కొనుక్కున్నాం కాబట్టి, డబ్బు ఇదివరకే మన దగ్గర తొలతూగుతూ ఉన్నది కాబట్టి, మనకున్న భౌతికపరమైన ఆశీర్వాదాలను బట్టి we are unable to see Jesus on his visitation to us. ఆయన మనం దర్శించినప్పుడు మనల్ని గమనించలేకపోతున్నాం. అయితే ఈ మట్లాదివారం నీకు నాకు చెప్తున్న పాఠం ఏంటి చెప్పిన, ప్రభు దర్శించినప్పుడు ఆ దర్శనాన్ని మనము చూడగలిగిన గాడిదల వలె మనందరము కూడా ఉండగలగాలి. రెండవ లక్షణాన్ని మీ కళ్ళ ముందు పెడతాను. అదే సంఖ్యాకాండము 22వ అధ్యాయము మనం వాక్యాన్ని గనక మనం గమనించినట్లయితే 24వ వచనాన్ని మనం చదువుదాం. యెహోవా దూత ఇరుప్రక్కలను గోడలు గల ద్రాక్ష తోటల సందులో నిలిచెను. గాడిద యెహోవా దూతను చూచి గోడ మీద పడి బిలాము కాలును గోడకు అదిమెను అని వ్రాయబడతాను. గమనించండి, అక్కడ రెండు గోడలు ఉన్నాయట. ఈ రెండు గోడలు ఎవరిదంటే, ఈ రెండు గోడల మధ్యలో ద్రాక్ష తోట ఉందట. ఇప్పుడు ఈ రెండు గోడల మధ్యలో ఒక సందు వలె ఉంటే, ఈ సందులో ఉన్నటువంటి ఓ ద్రాక్ష తోటలో గాడిద నిలిచెను. గమనించారా? రెండు గోడల మధ్య నిలిచిన, రెండు గోడల మధ్య మొలిచిన ద్రాక్ష తోటలో ఎవరున్నారట? గాడిద ఉంది. అనగా జీవముగల దేవుని సంఘమునకు ద్రాక్ష తోట గుర్తు. యేసుక్రీస్తు ప్రభు వెలపెట్టి విలువనిచ్చి కొన్న ఈ సంఘము ద్రాక్ష తోట గుర్తయితే, ఆ సత్తువ కలిగిన చోట, ఆ సారవంతమైన నేలలో ఎవరున్నారట? గాడిద ఉంది. ఈరోజు యేసును మోసిన గాడిద వలె మార్చబడాలి అని కోరుకుంటున్న ప్రియమైన దైవజనాంగమా, ఆ సారవంతమైన సంఘములో మనము నిలిచిన వారమై మనందరం ఉండాలి. ఈ రోజుల్లో చాలా మంది సంఘాలు విడిచి పారిపోయే మనుషులు ఉన్నారు. సంఘాలు విడిచి ధనమే ప్రాపకమని నమ్మే మనుషుల మధ్యలో మనం ఉన్నాం. ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాం, ఏదేదో చేసేస్తున్నాం, ఎక్కడెక్కడో ఏ తప్పుడు మార్గాల్లో మనందరం నివసిస్తూ ఉన్నాం. ఇలాంటి లోక సంబంధమైన మార్గంలో పడి మట్టల ద్వారాను మాత్రమే, మట్టల ద్వారా మాత్రమే జరుపుకుంటూ ఓ ఆచారాన్ని మాత్రమే వ్యవహరిస్తున్న ప్రభునందు ప్రియమైన దైవజనాంగమా, ఇటు జీవము గల సారవంతమైన సత్తువ కలిగిన రెండు చోట్ల గోడలు కలిగిన క్రీస్తు సంఘమందు ద్రాక్ష తోట యందు నీవు నిలిచి ఉన్నావా? నేను నిలిచి ఉన్నానా? ఆదివారం ఎప్పుడు వస్తుందా? మందిరం ఎప్పుడు వస్తుందా? జీవము గల దేవుని ఆవరణం ఎప్పుడు చూస్తాననే తృష్ణ నీకు నాకు ఉన్నదా? కీర్తనకారుడు అంటాడు, ఆహా, యెహోవా మందిరమును చూడవలనని నా ఆశ ఎంతగానో ఆశపడుతున్నాను అంటాడు. యెహోవా సన్నిధికి వెళ్ళుదము రండని మనిషి నాతో చెప్పినప్పుడు నేను ఎంతో సంతోషించుతుని అని అంటాడు. ఎక్కడట అతని ఆనందం? అతని రాజ్య సింహాసనంలో లేదట, అతను నడిపిస్తున్న పరిపాలనలో లేదట, అతనుకున్న భార్యలు, అతనుకున్న బిడ్డలు, అతను కడుతున్న సుంకము, ఇన్నిట్లో ఆనందం లేదట. మరి ఎక్కడుందట? జీవము గల దేవుని సన్నిధిలో ఆనందాన్ని వెతుకుతున్నాడు. గాడిద కూడా ఆ సత్తువ గల సంఘములో నిలిచి దైవ దర్శనాన్ని పొందుకుంది. నీవు నేను ఆ సంఘమందు నిలవగలగాలి. చాలా మంది మనుషులు గనక గమనిస్తే సామెతల గ్రంథంలో ఒక బుద్ధి లేని పడుచువాడు ఉన్నాడు. నేను చెప్పలే, బైబిల్ అలాగుంది. ఎందుకయ్యా వాడు బుద్ధిని పడుచువాడు అన్నది బైబిల్ అని చూస్తే, అతడు జారస్త్రీ సందువేళ చిమ్మ చీకటి గల ప్రాంతంలో నిలుస్తూ ఉన్నాడట. మరికొందరు గురించి బైబిల్ ఉంది, దుష్టుల ఆలోచన చెప్పున నడుస్తున్నారట, పాపుల మార్గమున నిలుస్తున్నారట, అపహాసకులు కూర్చున్న చోటను కూర్చున్నాడట. కానీ దేవుని సన్నిధిలో మనము నిలువగలిగామా? దేవుని సన్నిధి అందు మనము నిలువబడగలిగామా?
బైబిల్లో ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేయాలి అని ప్రేరేపించబడుతున్నాను. వాస్తవానికి ప్రిపేర్ అయిన మెసేజ్లో అది లేదు, బట్ ఇప్పుడు జ్ఞాపకం చేస్తున్నాడు ప్రభు, నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథంలో మోరియా పర్వతం మీద అక్కడ ఒక బలిపీఠం ఒకటి కడుతున్నారు. చంపడానికి కత్తి ఎత్తాడు, ఇస్సాకు కట్టబడ్డాడు, అబ్రహాం కత్తి ఎత్తి నరకబోతున్నాడు. వెంటనే దూత అంటది, ఆగాగాగు బాబు, నువ్వు నరకొద్దు, జస్ట్ పరీక్ష అంతే, పరీక్ష నువ్వు గెలిచావా అన్నప్పుడు వెంటనే ఏం చేయాలి చెప్పనా? తన కొడుకుని తీసుకుని, ఒరే త్వరగా బయలుదేరరా బాబు, మళ్ళీ దేవుడి మనసు మారిపోయిందని ఏమంటాడు మళ్ళీ నడు అనకుండా అక్కడే నిలబడి దేవుని యొక్క కన్ను దృష్టి మీద దృష్టి పెట్టాడు. ఇంకనూ అక్కడే నిలబడ్డాడు, ఇంకనూ దేవుని సన్నిధిలో నిలవబడ్డాడు. అలాంటి దైవ దర్శనం కొరకు మనం కనిపెట్టాలి. అక్కడే నిలవబడ్డాడు గనక పొట్టేలు తగులుకున్న కొమ్మను, పొట్టేలు తన కొమ్మను పొదలలో చిక్కుకున్న ఒక పొట్టేలును ఆయన కన్నులారా దర్శించగలిగాడు. ఈ పొట్టేలు యేసుక్రీస్తు ప్రభువున గుర్తు. ఈరోజు అబ్రహాము దర్శించిన ఆ యేసు ప్రభుని, గాడిద దర్శించిన యేసు ప్రభుని ఈ మట్టలాదివారం నాడు నీవు గమనించగలుగుతున్నావా? నీవు దర్శించగలుగుతున్నావా? ఈ మట్టలాదివారం మనకి రెండు పాఠాలు శ్రేష్టమైన పాట నిరూపిస్తుంది. ఒకటి, దేవుని దర్శన కాలాన్ని మనము దర్శించే వారముగా ఉండాలి. జీవము గల దేవుని సంఘములో మనము నిలిచే వారంగా ఉండాలి. చాలా మంది యేసు ప్రభు గాడిద మీద ఎందుకు వచ్చారండి అని అంటూ ఉంటాడు. ఎందుకు అలా అంటున్నారని అంటే, యేసుక్రీస్తు ప్రభు గాడిద మీదకు జయ ప్రవేశం చేయడానికి యెరూషలేం పట్టణానికి చాలా ప్రాముఖ్యమైన కారణాలు ఉన్నాయి. ఓ పక్క అప్పటికి పిలాతు అక్కడే ఉన్నాడు, ఓ పక్క అప్పటికి కూడా ఈ యూదుల కాలం, ఈ యూదులకు సంబంధించినటువంటి వారు కూడా అధికారులు, వీరందరూ కూడా అక్కడ ఉన్నారు. యేసు ప్రభు అప్పుడే ఏదో రాజ్యం స్థాపించబోతున్నాడని, ఏదో ప్రత్యేకంగా మన అందరికి వ్యతిరేకంగా నిలబడుతున్న కొన్ని ఎలిగేషన్స్ యేసు ప్రభు మీద ఉన్నాయి. ఇప్పుడు యేసు ప్రభు ఆ దారి మీద వస్తున్నాడంటే, గాడి మీద వస్తున్నాడంటే సమాధానాన్ని ప్రకటించడానికి వస్తున్నాను. I'm not here to have a war with you, to be in a battle with you. మీతో ఒక యుద్ధాన్ని పోరాటం చేయడానికి రాలేదయ్యా, మీతో సమాధానము కలిగజేయడానికి నేను వస్తున్నాను అని అంటున్నాడు. తర్వాత గాడిద అపవిత్రతకు గుర్తు, అపవిత్రమైన జంతువు. ఇప్పుడు ప్రభు దాన్ని ఎందుకు వాడుకున్నాడు చెప్పనా? ఇదిగో నేను నీతిమంతులను కాదు అవినీతిమంతులను పిలవడానికి వచ్చాను. ఇదిగో నేను పరిశుద్ధులను కాదు పాపులను పిలవడానికి వచ్చాను. నేను ఎందుకు వచ్చానో చెప్పనా? నేను సాధించబోయే జయమేంటో చెప్పనా? అపవిత్రులైన వారిని పవిత్రులుగా మార్చడమే నా విజయం. That's why I'm here. That's why Jesus was riding on his donkey. మీకు అద్భుతమైన విషయం చెప్పనా? యేసు ప్రభుని చంపబోతున్నారన్న సంగతి ఆయన తెలిసిన వాడే. యెరూషలేము వెళ్తే నన్ను పట్టుకుంటారన్న సంగతి ఆయన తెలిసిన వాడే. అయినప్పటికీ మరణాన్ని సైతం ఇష్టంగా ఎదుర్కోవడానికి వస్తున్నాడు.
మరణాన్ని సైతం జయించడానికి ఇష్టపూర్వకంగా వస్తున్నాడు. అదే జయప్రవేశం. ఈరోజు ఈ మట్లాదివారం నాడు ప్రతి సంవత్సరం ఆచరిస్తున్న ప్రియమైన క్రైస్తవ జనాంగమా, ఈ సంవత్సరమైన ప్రభు దర్శన కాలాన్ని ఆయన దర్శించినప్పుడు మనం దర్శించబడి ఆయన తట్టు చూస్తూ దైవ దీవెనలు పొందుదాం. అట్టి కృప ప్రభు మనకు అందరికి దయచేయును గాక. ఆమేన్.